పురుష సూక్తంలోని శ్లోకం: బ్రాహ్మణస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరు తదస్య యద్వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత. బ్రహ్మ యొక్క శరీరంలో శిరోభాగము బ్రాహ్మణులుగా, భుజములు క్షత్రియులుగా, ఉరువులు వైశ్యులుగా, పాదములు శూద్రులుగా ఏర్పడినటువంటివి అని దీని భావం. నిజానికి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఇవి నాలుగు కూడా తత్వములు. శిరోభాగము శరీరములో మొదటిది, జ్ఞానమునకు నిలయమైనటువంటిది. ఇది చాలా ప్రధానమైనటువంటిది. సర్వాంగేషు శిరః ప్రధానం. ఎవరు బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వాడో వాడు బ్రాహ్మణులు. అంచేత అది బ్రాహ్మణత్వము, బ్రాహ్మణ తత్వము. ఆ తర్వాత శరీరమునకు రక్షణ భారము కలిగినటువంటిది క్షత్రియత్వం. ఇవి భుజములు మనిషి యొక్క శరీరంలో. ఆ తర్వాత మనిషి యొక్క ఉనికికి సంబంధించినటువంటి అంశములు ఇవి ఉరువులు, తొడలు, వైశ్యత్వం. ఈ మూడింటిని శరీర భాగములను మోసేటటువంటిది పాదములు, శూద్రత్వం. ఇది విభజింపబడినటువంటిది. మనిషి శరీరానికి సంబంధించి ఈ నాలుగు ప్రధానాంగములలోనూ ఏవి ముఖ్యమైనటువంటివి? మనిషి పాదములు లేకపోయినా జీవించగలడు. ఉనికికి అవసరమైనటువంటి ఈ వైశ్యత్వం ఉరువులు లేకపోయినా జీవించగలడు. శరీరం మీద మమకారమే లేకపోతే రక్షణత్వం అనేటటువంటి సమస్య ఉండదు కనుక భుజములు లేకపోయినా జీవించగలడు. కానీ మనిషి శిరస్సు లేకపోతే జీవించలేడు. అంచేత బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి శిరస్సు ప్రధానమైనటువంటిది. సర్వాంగేషు శిరః ప్రధానం. ఈ శిరస్సులోనే జ్ఞానము నిక్షిప్తమై ఉంటుంది. ఈ జ్ఞానమునకు కారణమైనటువంటిది విద్య. అంచేత విద్య మనిషికి అత్యావశ్యకం. భగవద్గీతలో కూడా కృష్ణుడు చాతుర్వర్ణ్యం మహా మయా సృష్టం గుణకర్మ విభాగశః. చతుర్వర్ణములు నాలుగు కూడా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రవర్ణములు నాలుగు కూడా నాచే సృష్టింపబడినటువంటివి. ఇవి ఏ విధమైనటువంటి సృష్టి? గుణ కర్మ విభాగశః. మనిషి యొక్క స్వభావమును అనుసరించి ఆ స్వభావం తగిన గుణములు, కర్మ, చేసేటటువంటి కర్మ, ఈ రెండే చాలా ముఖ్యం. వీటిని ఆధారముగా చేసుకుని విభజింపబడినటువంటివి ఈ వర్ణములు నాలుగు కూడా. చేత మనిషి యొక్క శరీరంలో శిరస్సు ప్రధానమైనటువంటిది, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటిది బ్రాహ్మణత్వము, ఈ జ్ఞానమునకు మూలమైనటువంటిది విద్య. అంచేత ప్రతి వ్యక్తికి విద్య అత్యావశ్యకము.